హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. ఒక చిన్న కాగితపు నోటు ఎంతో మందికి అది కేవలం 5 రూపాయల నోటే అనిపించవచ్చు. కానీ నిజంగా అది 75 లక్షల విలువ గల నోటైతే నమ్మడం కష్టమేనేమో. కానీ ఇది నిజం. మన దేశంలో ఓ పాత 5 రూపాయల ట్రాక్టర్ నోటు వేలంలో అక్షరాల 75 లక్షలకు అమ్మబడింది. ఈ నోటు ఇప్పుడు న్యూస్లో హాట్ టాపిక్ అవుతోంది. ఎంతోమంది సేకరణలో ఉన్నవారు ఇప్పుడు తమ పాత నోట్లను చెక్ చేస్తూ ఉన్నారు, తమ దగ్గర అలాంటి నోటు ఉందేమో అని. ఈ నోటు ప్రత్యేకత ఏంటి అంటే ఇది 2002లో ఆర్బీఐ విడుదల చేసిన ప్రత్యేక రూపం. ఈ నోటుపై ముందు భాగంలో భారతదేశపు వ్యవసాయ గుర్తుగా ఒక ట్రాక్టర్ చిత్రం ఉంది. పచ్చని రంగులో ఉన్న ఈ నోటు చాలా మందికి అప్పట్లో సాధారణంగా కనిపించిన ఇప్పుడు దాని విలువ ఎందుకంత పెరిగిందంటే దీని వెనుక ఉన్న ప్రత్యేక గుర్తులు, సీరియల్ నంబర్ మరియు రేర్ వేరియంట్స్ కారణంగా ఇది అరుదైన సేకరణ వస్తువుగా మారింది. గమనించాల్సిందే, దీని సీరియల్ నంబర్ ప్రత్యేకంగా ఉండాలి. ఉదాహరణకు 000786 లాంటి నంబర్లు లేదా ఒకే సంఖ్యలతో ఉన్న నంబర్లు. అంతేకాకుండా నోట్పై గవర్నర్ డి సుబ్బారావు సంతకం ఉండాలి. కొన్ని వేరియంట్స్లో మాత్రమే ట్రాక్టర్ ఛాయాచిత్రం ఉండేది. ఇవన్నీ కలిపినప్పుడు ఒక సాధారణంగా కనిపించే నోటు అనూహ్యమైన విలువను పొందుతోంది. ఓ వ్యక్తి దగ్గర ఉన్న 5 రూపాయల ట్రాక్టర్ నోట్ వేలం పెట్టగా అది అక్షరాల 75 లక్షలకు అమ్ముడుపోయింది. వేలంలో పాల్గొన్న వారు అందులోని అరుదైన లక్షణాలను గమనించి దానికి అత్యధిక ధర అందించారు. ఇది చూసిన తర్వాత చాలా మందిలో నోట్ల సేకరణపై ఆసక్తి బాగా పెరిగింది. ఎవరికేమీ ఊహ కాలేదు. ఇంట్లో పాత పుస్తకాల్లో, అల్మారాల్లో ఉన్న ఒక నోటు ఇంత విలువగా మారుతుందనే విషయం నిజంగా ఆశ్చర్యమే. తమ ఇంట్లో ఉన్న పాత నోట్లను వెతుకుతూ ఉన్నారు. ఇదే టైంలో పాత నోట్లకు గల మార్కెట్ విలువను గుర్తించాలి. అన్ని నోట్లకు ఇంత ధర రాదు. మార్కెట్లో డిమాండ్, నోటు యొక్క స్థితి, దాని అరుదైన లక్షణాలు, ఎప్పటి నోటో అనే వివరాలపై ఆధారపడి దాని ధర పెరుగుతూ ఉంటుంది. కొన్ని నోట్లు పాతవైనప్పటికీ అరుదైనవి కావు. కానీ కొన్ని ప్రత్యేక లక్షణాలతో ఉన్న నోట్లు అదృష్టంగా బాగా కలిసి వస్తుంది. పాత నోట్లను అమ్మాలని అనుకుంటే కొన్ని నిబంధనలు పాటించాలి. నోటు స్పష్టంగా కనిపించాలి, చింపబడకుండా ఉండాలి. అలాగే నోటుపై ఉన్న వివరాలు క్లియర్గా ఉండాలి. అప్పుడు మాత్రమే కాయిన్ కలెక్టర్లు లేదా వేలం యాజమాన్యాలు వాటిని పరిగణలోకి తీసుకుంటాయి. అంతేకాకుండా ఎటువంటి నకిలీ విధానాలు లేకుండా నోటు ఒరిజినల్గానే ఉండాలి. ఒకవేళ నోటు నకిలీగా తేలితే అది చట్టపరమైన సమస్యకు దారితీస్తుంది. ఇలాంటి అరుదైన నోట్లను కొనుగోలు చేసే సేకరణకారులు ఉన్నారు. వారు ఆన్లైన్లో ఈబే, ఇండియామార్ట్, కాయిన్ బజార్ లాంటి వెబ్సైట్లు లేదా కొన్నిసార్లు ప్రత్యేకమైన వేలం కార్యక్రమాల ద్వారా కొనుగోలు చేస్తారు. ఇవాళ మనం చూసిన ఈ 5 రూపాయల ట్రాక్టర్ నోటు ఉదాహరణగా చాలా మందికి స్ఫూర్తినిస్తోంది. ఇది కేవలం చరిత్ర కాదు, మనకో సందేశం అనే చెప్పాలి. పాతవనేవి ఎప్పుడు విలువైనవి. కేవలం చరిత్ర కాదు, ఇది మనకో సందేశం. పాతవన్నెప్పుడు విలువ లేనిదని భావించకూడదు. కొన్నిసార్లు పాతదే బంగారం అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.